మనిషికి ఆనందాన్ని అంటే ఉదయం నుంచి సాయం దాకా ఎంత పని చేసినా సాయంత్రం పాటలు వినడం ద్వారా కానీ ఈ కళారూపాల ద్వారా కానీ మానసిక స్వాంతన పొందుతారు, ఆనందాన్ని పొందుతారు. అటువంటి ఆనందాన్ని అందిస్తున్నటువంటి ఈ కళాశాల ప్రిన్సిపాల్ మునిపల్లి రమణి గారికి, వారి శిష్య బృందానికి, ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి దేవస్థానం వారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దివ్యంగా నడిపినటువంటి ఈ మన జాస్తి
వీరాంజనేయులు మూర్తి గారు.
వీరాంజనేయులు గారికి, మూర్తి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి డాక్టర్ జాస్తి వీరాంజనేయులు గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా, భక్తులకి, గుంటూరు పుర ప్రముఖులందరికీ నా నమస్కారాలు. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ చిట్టిపోతు మస్తానయ్య గారికి మరియు పాలకవర్గ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గుంటూరు నగరంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ఈ రోజున తిరుమల తరువాత గుంటూరులో చిన్న తిరుపతి లాగా ఇంత అద్భుతమైన ప్రాంగణాన్ని, ఆ దేవుణ్ణి అద్భుతంగా దేవస్థానాన్ని మలిచి ఒక మంచి భక్తులకి ఒక మంచి ఇది చేస్తున్నటువంటి పాలకవర్గ సభ్యులకి నా నమస్కారాలు. ఈ రోజున సాయిరాగ సంగీత కళాశాల వార్షికోత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంత మంచి సంగీత కళాశాలను ఏర్పాటు చేసి చిన్నారులను అద్భుతంగా సంగీతంలో తీర్చిదిద్దినటువంటి సాయిరాగ సంగీత కళాశాల వ్యవస్థాపక అధ్యక్షురాలు మునిపల్లి రమణి గారు, మూర్తి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మునిపల్లి రమణి గారు అన్నమయ్య కీర్తనలో దిట్ట, అన్నమయ్య కీర్తనలే కాదు, అనేక ఎన్నో కూడా మన ఇదిగా సినీ గీతాల్లో కూడా ఒక అద్భుతమైన సింగర్గా తన ప్రతిభా పాటవాలని గతంలో నిరూపించుకున్నారు. ఎన్నో అవార్డు రివార్డులు సొంతం చేసుకున్నారు. రమణి గారి ఘనత టీటీడీలో కూడా పాడారు రమణి గారి ప్రోగ్రామ్స్లో, తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా. వారిని మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో ఆశీర్వదించండి. చిన్నారులను కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ deputy secretary to government school education department మాకు మిత్రులు గౌరవనీయులు శ్రీ రావినూతల వెంకటేశ్వర్లు గారు ఎన్నో సంవత్సరాలుగా సెక్రటేరియట్లో ఎంతో కాలంగా పనిచేస్తూ సేవే ధ్యేయంగా ప్రజలకు సేవ చేస్తూ తన నీతి నిజాయితీతో ఉన్నారు. వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లానే మా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన గుంటూరు డివిజనల్ పంచాయతీ అధికారి గారు కందిమళ్ళ శ్రీనివాసరావు గారు గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ఎంపీడీఓలకి, గ్రామ కార్యదర్శులకి ఆదేశాలు ఇస్తూ వారిని ముందుకు తీసుకెళ్తూ ఎంతో చక్కగా గ్రామ పంచాయతీలను అభివృద్ధి పథం నడిపిస్తున్నారు. వారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మూర్తి గారికి, రమణి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున అవార్డును స్వీకరించినటువంటి గౌరవనీయులు మన బసవరాజ్ జయశంకర్ గారికి నా శుభాకాంక్షలు మా అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ తరపున, మరియు ప్రముఖ కాంట్రాక్టర్ బిల్డర్ బ్రహ్మేశ్వరరావు గారికి కూడా ప్రోత్సహిస్తూ తన వంతుగా తను సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా పార్ట్నర్ సిటీ 2 వారికి, గౌరవ పాత్రికేయులకి మరియు శ్రీనివాసరావు గారికి, మరియు ఈ రోజున సాయి గారు అంటే ఒక మంచి పేరుంది. ఆయన కీబోర్డులో ఒక దిట్ట, మంచి ఆధ్యాత్మిక కీబోర్డు చాలా చక్కగా వాయిస్తారు. వారికి తబలా రమణ గారు తబలలో మంచి స్పెషలిస్ట్ అండి రమణ గారికి, ప్యాడ్స్ శ్రీ లక్ష్మణ గారికి, మా సౌండ్ సిస్టమ్ అందిస్తున్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం శ్రీ ఆంజనేయులు గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మూర్తి గారికి, రమణయ్య గారికి, మీ అందరికీ ఆలయ పాలక మండలి అధ్యక్షులు మస్తానయ్య గారికి, కార్యవర్గానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. మరి సన్మాన గ్రహీత చివరిలో ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ముందు మాట్లాడొచ్చామనుకోండి వెళ్ళిపోతారు, అలా కాకుండా చివరిలో మాట్లాడదామని ఆయనకు అవకాశం చివరిలో ఇస్తున్నాను. మరి బసవరాజు జయశంకర్ గారు రెండు మాటలు మాట్లాడితే తర్వాత పాటల ప్రపంచంలోకి మళ్ళా వెళ్దాం, అన్నమయ్య కీర్తనలోకి.
అయ్యా రమణ గారు తమ స్థానాన్ని అలంకరించండి ఒక్క నిమిషం. పరమ పవిత్రమైన లక్ష్మీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సాయిరాగ సంగీత కళాశాల అధ్యాపకురాలు మరియు ప్రిన్సిపాల్ శ్రీమతి మునిపల్లి రమణ గారికి, అలాగే మూర్తి గారికి ఈ సన్మానం చేసినందుకు ఎంతో అవ్యాజమైనటువంటి ప్రేమతో ఈ సన్మానం చేశారు. వారికి నా నమస్సులు ఆశీస్సులు తెలియచేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు ఆశీస్సులు అందించినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ
Check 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 hello hello check.
యజ్ఞేశాచ్యుత గోవింద యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణో విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా. గోవింద గోవింద అని కొలువవు మనసా. హరి అవతారములు అఖిల దేవతలు హరిలోనే బ్రహ్మాండంబులు అవతారములే అఖిల దేవతలు హరిలోనే బ్రహ్మాండంబులు హరినామములే హరినామములే అన్ని మంత్రములు హరి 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 అనవో మనసా.
అచ్యుతుడి తోడే ఆదియునంతము, అచ్యుతుడే అసురాంతకుడు. అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి నిలయుడు గోవింద గోవింద. అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి నిలయుడు అచ్యుత అచ్యుత అని కొలువవు మనసా, అచ్యుత అచ్యుత అని కొలువవు మనసా భావములోన భాగ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన భాగ్యము. Edukondalavada Venkataramana Govinda Govinda.
Venkataramana Govinda Govinda.
Thank you, thank you. Murthy గారు స్మరణ చేయకుండా ఏంటంటే ఇక్కడికి వచ్చి ఆయన స్మరణ చేయకుండా ఎన్ని డైలాగులు చెప్పినా ఏం చెప్పినా శూన్యం. అందుకని సారీ ఏమనుకోవద్దు. ఒక వ్యక్తికి ఒక అవార్డు వచ్చిందంటే అతని యొక్క గొప్పతనం కాదు, రచయిత దగ్గర నుండి, లైట్ బాయ్ దగ్గర నుండి, మేకప్ మ్యాన్, సహచర నటులు అందరూ సమిష్టి కృషి అయితేనే అతనికి ఏ అవార్డు అయినా, నంది కావచ్చు, హనుమ కావచ్చు, గరుడు కావచ్చు, ఏ అవార్డు అయినా. నేను ముందుగా వాళ్ళందరికీ కూడా నాకు సహకరించి మా మిత్రుడు రామకృష్ణ గారు, అలానే భాస్కర్ గారు, చాలామంది నా నటనకి వీళ్ళందరి సహకారం ఉంటేనే నాకు అవార్డులు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. వాళ్ళందరికీ కూడా చిన్నవాళ్ళైతే ఆశీస్సులు, పెద్దవాళ్ళైతే ధన్యవాదాలు.
ఎన్ని చేసినా భగవంతుడి యొక్క అనుగ్రహం, నటరాజుని యొక్క అనుగ్రహం ఉంటేనే. హలో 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 ఎన్ని నాటకాలు ఆడినా నాకు పేరు తెచ్చినటువంటి గొప్ప నాటికలు 5. బహురూపి, మిత్రుడు శిష్టా చంద్రశేఖర్, దర్శకుడు కేవీ ప్రసాద్ గారు, ఇద్దరు స్వర్గీయ వాళ్ళు పైనుంచి నాకు ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా 98 ప్రదర్శనలు పూర్తయినాయి. అది 98 ప్రదర్శనలో ఒక 10-15 మాత్రమే దాన్ని ఏమంటారు ఉత్సవాల్లో ఆడాం. మిగతా 80 ఉత్తమ నటులు, ఉత్తమ క్యారెక్టర్ నటులు. మూర్తి గారు మా ఇంటికి రాలా, వచ్చినట్లయితే మొత్తం సినీ ప్రపంచంలో ఎంతమందికి అయితే ఎన్ని అయితే అవార్డులు ఉంటాయి అన్ని అవార్డులు గ్లాసెస్లో ఫిటప్ చేసి మొత్తం వచ్చి ఫోటో తీసుకుంటారేమో అనుకున్నా. ఎందుకంటే అది సంపద. ఆ సంపద భగవంతుడిచ్చినటువంటి ఆశీస్సులు. తర్వాత వెంటనే సహప్రయాణం, అందులో పగటి భాగవతం, తర్వాత సహప్రయాణం, అందులో నృత్యం చేయాలి. కాదా వెంకట సుబ్రహ్మణ్యం గారని గుంటూరులో చాలా లబ్ధ ప్రతిష్ఠులు, సాయి మంజీరా అకాడమీ అని వారి దగ్గరికి వెళ్ళి, ఆయన రాత్రి 11 తర్వాతే ఫ్రీ అవుతాడు, ఆయన అంతవరకు బిజీ. ఆయన దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ నేర్చుకున్నాను వెళ్ళి. ఆ నాటికి సుమారు 50 ప్రదర్శనలు అయింది. రేపు మార్చిలో సామర్లకోటలో ఉంది మరలా ఆ నాటిక. తర్వాత కెరటాలు, అది 97 ప్రదర్శనలు అయింది కెరటాలు. ఆ కెరటాలు కూడా ఒక సంగీతం మాస్టర్ క్యారెక్టర్, అందులో కూడా ప్రతి చోట ఉత్తమ నటుడు, ఉత్తమ క్యారెక్టర్ యాక్టర్ ఇచ్చారు. తర్వాత వేసినటువంటి భలానంటి భాయి తమ్ముడా అని బుర్రకథ మీద షేక్ నాజర్ గారి ఇతివృత్తం మీద మా మిత్రులు శిష్టా చంద్రశేఖర్ రాశారు. ఆయన రాసినటువంటి ఆ బుర్రకథని వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళి బుర్రకథ నేర్చుకున్నా నేను. అంటే మనం ఒక చేస్తున్నామంటే అది మనకు రాకపోతే నేర్చుకోవాలి, అది నా సిద్ధాంతం. నేర్చుకొని అది కూడా సుమారు ఒక 25-30 ప్రదర్శనలు, 30 మంది ఆర్టిస్టులు చేశాం. అందులో కూడా ఉత్తమ నటుడు, ఉత్తమ క్యారెక్టర్లు వచ్చినాయి. ప్రస్తుతం ఒక 2 సంవత్సరాల నుంచి కమనీయమని హరికథ కాన్సెప్ట్ మీద నాటిక తీసుకోవడం జరిగింది. హరికథ చెప్పడం నాకు రాదు, అందుకని తిరుమల తిరుపతి దేవస్థానం హరికథ ప్రిన్సిపాల్ గారైనటువంటి ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు వారి దగ్గరికి వెళ్ళి హరికథ నేర్చుకొని మన నాటికి కావాల్సిన విధంగా హరికథ నేర్చుకొని చెప్పటం జరిగింది. ఇప్పటి వరకు అది ఇందాక చెప్పినట్టుగా రజిత నంది, వెండి నంది పోయిన సంవత్సరం రావటం జరిగింది. అది ప్రస్తుతం ప్రదర్శిస్తూనే ఉన్నాం. రేపు 8వ తారీఖు, ఇవాళ 1 కదా, 8 నూజివీడ్లో ఉన్నది. ఈ 5 నాటికలు ఇక్కడ ప్రదర్శించాలని నా కోరిక. ఈ 5 నాటికలు ఇవి చాలా విశిష్టమైన నాటికలు. రోజుకి 2, ఆ 2 వేసినటువంటి వాళ్ళకి సన్మానం. అలా 3 రోజులు కార్యక్రమంగా శుక్రవారం, శనివారం, ఆదివారం. అది పెద్దలు దేవస్థాన కమిటీ వారిని అడిగి దానికి ఎవరైనా సరే స్పాన్సర్ చేస్తే దీనికి music, లైటింగు, మేకప్ అన్నీ ఉంటాయి ప్రతి నాటికి. 1 గంట, రోజుకు 2 నాటికలు, 3 రోజులు. అవి ఏదన్నా ఉద్దేశం ఉంటే నాకు చెబితే నేను అది ప్లాన్ చేస్తాను. ఒక్కొక్క దాంట్లో 2 నిమిషాలు డైలాగు చెప్పేసి నేను వారికి ఇచ్చేస్తాను. ఒక నటుడిగా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టినటువంటి బహురూపిలో రామశర్మ పాత్ర. ఇక ఇతివృత్తం అంతా చెప్తూ పోతే చాలా సమయం అవుతుంది. డైరెక్ట్గా డైలాగులను మీ అందరికీ అర్థమవుతుంది కాన్సెప్ట్ ఏంటో. స్టాండ్ లేదా? స్టాండ్ లేదా? నాగేంద్రం గారు, అది కేవలం నీ అపోహ మాత్రమే. కళ ప్రాణాలు తీయదండి, ప్రాణాలు పోస్తుంది. ఎవరో కొందరు స్వార్థపరులు పన్నిన కుట్రను కళకు ఆపాదించి అపార్థం చేసుకున్నావు. మంచంలో నల్లి చేరిందని మంచాన్నే తగలబెట్టాలనుకున్నావు. ఈ కళ నా పూర్వీకులు నాకిచ్చిన ఆస్తి, నా సాంప్రదాయం నాకిచ్చిన వారసత్వం. ఈ దేశపు సంస్కృతిలో సంగీతం, శిల్పం, చిత్రలేఖనం, నాట్యం ఎన్నో కళలు అంతర్లీనమై ఉన్నాయి.
వేల సంవత్సరాల నాటి ప్రాచీన శిల్పాన్ని ఈనాటి వరకు మ్యూజియాలలో భద్రపరిచి ఇది నా దేశపు శిల్పకళ అని భావితరాలకు చూపించుకోగలుగుతున్నాం. అనాది కాలం నాటి చిత్రకళను ఈనాటి వరకు మ్యూజియాలలో ప్రదర్శించి భద్రపరిచి ఇది మన సంస్కృతి అని భవిష్యత్ తరాలకు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అవి భౌతికత గల వస్తు రూపాలు గనుక. కానీ యక్షగానం, పగటి భాగవతం, తోలుబొమ్మల్లాంటి సజీవ కళను ఏ మ్యూజియాలలో భద్రపరచడానికి వీలవుతుందో చెప్పగలవా? వాటిని ప్రదర్శించి చూపించే సజీవ మ్యూజియాలే ఈ కళాకారుల భౌతిక కాయాలు. ఈ మ్యూజియాలే లేకపోతే కొన్నాళ్లకు మాకంటూ కొన్ని రంగస్థల కళలు, సజీవ కళలున్నాయని భవిష్యత్ తరాలకు చెప్పుకోవటానికి ఏమీ మిగలదు. అందుకే ఈ సజీవ కళల కోసం మేము బ్రతకాలి. మేమే ఈ సజీవ కళను సంస్కృతితో పాటు నిర్విరామంగా ప్రవహింపజేసే వాహకాలం. ఈ కళలను మాలో నిక్షిప్తం చేసుకుని 10 మందిలో ప్రదర్శించి చూపించే సజీవ మ్యూజియాలే ఈ కళాకారుల భౌతిక కాయాలు. ఈ సజీవ కళ కోసం మేము బ్రతకాలి. నేను బ్రతుకుతాను, నా తుది శ్వాస ఉన్నంత వరకు నర్తిస్తూనే బ్రతుకుతాను. మీరెవరూ రాకపోయినా లేకపోయినా బ్రతికి తీరుతాను. లక్ష్మమ్మ, హార్మోనియం తీసుకో. ఇది ఒకటి. కెరటాలు నాటికలో శ్రీనివాసరావు పాత్రధారి. దీని అత్తాగే అతని పెరాలసిస్ స్ట్రోక్. ఆలోచించరమ్మా, మీరేమీ ఆలోచించరు. ఎందుకంటే ఈగో, మీ ఈగోలు సాటిస్ఫై చేసుకోవటానికి ఎదుటి వాళ్ళని దోషులుగా నిలబెట్టేస్తారు. చూడమ్మా, ఈ రోజుల్లో ఆడవాళ్లకు చట్టాలు రావటం అవసరమే, కానీ నీలాంటి వాళ్ళు ఆ చట్టాలు తయారు చేసిన ఆవశ్యకతను మర్చిపోయి అనవసరంగా వాడుకోవటం వల్ల నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి న్యాయం జరగకపోగా ఆ చట్టాల మీద గౌరవం కూడా లేకుండా పోతుందమ్మా. క్రాంతి లాంటి తల్లుల్లారా, మీరే నిర్ణయం తీసుకున్నా ఒక్కసారి మీ అమ్మా నాన్నల్ని గుర్తుకు తెచ్చుకోండి. ఎందుకంటే మీ మీదెంతో ప్రేమతో ఎన్నో ఆశలు పెట్టుకొని అందమైన భవిష్యత్తును ఊహించుకుంటూ పిచ్చి కలలు కంటూ మిమ్మల్ని పెంచి పెద్ద చేశాం. ఎవడు ఆశలు పెట్టుకోమన్నాడు? ఎవడు ఆశలు పెట్టుకోమన్నాడు అని అడిగే ప్రబుద్ధులున్నారని తెలుసు. వాళ్ళకై చెప్తున్నా, మేము అలాగే ఉంటాం. రేపు తల్లిదండ్రులయ్యాక మీరు అలాగే ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులుగా మాకు తెలిసిందంతే.
దయచేసి దయచేసి ఈ మధ్య పుట్టి వేగంగా విస్తరిస్తూ కుటుంబ వ్యవస్థను కోకట వేగలకు ప్రకటిస్తున్న వెర్రి తలల వెయ్యి పడగల దుష్ట సాంప్రదాయాన్ని మీరే మీరే సమూలంగా నాశనం చేయాలి. ఏ మేము చదువుకోలేదా? ఉద్యోగాలు చేయటం లేదా? ఇంటి పనులు చేస్తూ ఉద్యోగాలు చేయటం లేదా అన్న అహంభావంతో మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఆత్మాభిమానం ఉండొచ్చు, కానీ అహంభావాన్ని ఆత్మాభిమానంగా భావించకూడదు. ఇదే నా కూతురు శాంతి జీవితం నేర్పించిన పాఠం. దీన్ని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితం ఆనంద కెరటాలలో ఓలలాడుతుంది, లేకపోతే కన్నీటి కెరటాల్లో కొట్టుకుపోతుంది. ఇక నిర్ణయం మీ ఇష్టం. Thank you sir, thank you. ఇందాక చెప్పినట్లుగా ప్రస్తుతం చేస్తున్నటువంటి కమనీయం దాంట్లో చిన్న బిట్టి చేసేసి ఆపేస్తాను. వారు అడిగారు, చిన్న బిట్టే. సభాయ నమః. గజాననం భూతగణాధిసేవితం కపిధ్వజంబూ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఇందులో హరికథ సంబంధించినటువంటిది చాలా ఉన్నది. ఇందులో చెప్పదలుచుకున్నది ఒకటే, మీ కళాభిమానాన్ని.
మీ వారసులకు అందించండి అని, మీ వారసులకి విద్యతో పాటు ఏదైనా ఒక కళారూపాన్ని నేర్పించడానికి ప్రోత్సహించండి అని వినయపూర్వకంగా అర్థిస్తూ ప్రార్థిస్తూ సెలవు. ఇట్లు Basavaraj Jayashankar. Thank you, thank you very much.
Hello hello hello. Basavaraj Jayashankar గారు అద్భుతంగా ఉన్నాయి ఆ నాటికల్లోని డైలాగులు అవన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్ మూర్తి గారు.
మరి శిష్యులంతా వాళ్ళ గురువు గారికి సన్మానం అనుకున్నారండి, కాబట్టి శిష్యులంతా వేదిక మీద రావాలి. అలాగే రమణ గారు కూడా వచ్చి వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. రాండ్రా పిల్లలందరూ రండి. జూహితేశ్వరి, మోహిత, తిషిత, శ్రీకృత ఆద్య, శ్రీనిక, దీపలక్ష్మి, రిషిక, స్మరిత, ఉమ్మారెడ్డి అభిరామిరెడ్డి, రిధి, ప్రదీప్తి అందరూ వేదిక మీద రావాలి.
ఆన్లైన్లో నేర్చుకునే అనుపమ గారు వాళ్ళ పాప అక్షయ.
ఓకే, ఆన్లైన్లో మరి రమణ గారి దగ్గర సంగీతం నేర్చుకుంటున్నటువంటి అక్షయ, చిన్నారి అక్షయ తనను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. పేరెంట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైకి రావచ్చు, ఇబ్బంది లేదు. ఎవరైనా పిల్లల తల్లిదండ్రులు ఎవరైనా రాదలుచుకుంటే రావచ్చండి. Thank you.